ఓకేనా?
ఆ కేసుని రీఓపెన్ చేసి ఈరోజు దాన్ని అడ్డు పెట్టుకుని దాదాపు పదమూడు మందిని పదమూడు మంది మీద త్రీ not seven మరియు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని తప్పుడు కేసులు బనాయించి కొంతమంది మీడియా సోదరులని జైలు పంపటం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద అక్రమ కేసులు బనాయించటం, ఇవన్నీ కూడా జరిగినాయి.
ఇట్లా పెట్టచ్చా? తిరుమల డౌన్ చేయి కొద్దిగా.
కోర్టు మాకు కొంతమందికి
తర్వాత
ఇంట్రీమ్ ఆర్డర్ రిలీఫ్ ఇవ్వటం జరిగింది.
ఆ?
అదేవిధంగా
ఉమ్.
మన కావలి
పైకెత్తు.
నియోజకవర్గంలోని పోలీసు డిపార్ట్మెంట్కి కూడా సహకరించండి అని చెప్పిన మీదట ఈరోజు వారి పిలుపు మేరకు ఉదయం పది గంటలకి పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా కోరడం జరిగింది.
ఓకేనా?
మేము అదేవిధంగా వారు చెప్పిన విధంగా పోలీస్ స్టేషన్కి రావటము, దాదాపు ఐదు గంటల దాకా వారికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మమ్మల్ని అడగటము, వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పటం కూడా జరిగింది.
తిరుమల ఒక్క ఒక్క సుత్త
ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఒక విధంగా ఇది మీడియా సోదరులకి సంబంధించిన సమస్య. గతములో వారు ప్రెస్ క్లబ్ పార్టీకి సంబంధించిన రావాల్సిందిగా కోరడం జరిగింది.
అట్టే ఉండు. తిరుమల.
మీరు మీరు ఉండండి కారు లోపల.